Praise the Lord. రెండు ఎలకలు ఆ కలుగులో నుంచి బయటకు వచ్చి వాటికి ఎక్కువగా ఆకలి ఉండడం మూలాన ఆ పొలమంతా తిరుగుతూ ఉన్నాయి ఆహారం కోసం. అక్కడ ఉన్నటువంటి ఆ వరి కోసేయడం వల్ల, ధాన్యం లేకపోవడం వల్ల వాటికి తినడానికి ఏమీ దొరకలేదు. ఆ యొక్క పొలంలో అలా తిరుగుతున్నప్పుడు వాటిని గమనించిన కాకి పైనుంచి వచ్చి వాటిని తినాలనే ఉద్దేశంతో ఆ ఎలకల వెనకాల పడుతూ ఉంది. ఈ ఎలకలు భయపడి కాకి నుంచి తప్పించుకోవాలని ఒక బుట్టలో దూరడం జరిగింది. ఆ బుట్ట ముందు కూడా కాకి అవి వస్తాయేమో తిండా తిందాము అనే ఉద్దేశం ఉన్నా సరే ఆ ఆ యొక్క ఎలకలు బయటికి రాకపోయేసరికి ఆ కాకి మళ్ళీ పైకి ఎగిరిపోయింది. అప్పుడు రెండు ఎలకలు అనుకున్నాయి, అమ్మయ్య శత్రువు నుంచి బయటపడ్డామని అనుకుని మళ్ళీ ఆహారం కోసం ఆ రెండు కూడా ఎదురు చూస్తూ ఉండగా వాళ్ళ కళ్ళ ముందు ఆ మంచి ఆహారం వాళ్ళకి కనిపించింది. ఆ ఆహారాన్ని చూసి ఆ రెండు ఎలకలు కూడా ఆ మొక్కజొన్నలను చూసి రెండు ఎలకలు కూడా సంతోషించి ఆ ఫ్రెష్ ఆ మొక్కజొన్నల్ని తినడం ప్రారంభించాయి. ఎంత తిన్నాయంటే రెండు కూడా ఎంతో సంతోషం తృప్తికరంగా తిన్నాయి. అందులో మొదటి ఎలక రెండో ఎలకను అంటుంది, మిత్రమా చాలు, ఇంకా మన శత్రువులు రాకముందే మనం వెళ్ళిపోవాలి, ఇప్పటికే తృప్తికరంగా తిన్నాము, మనం వెళ్దాం అనేసరికి రెండో ఎలక లేదు లేదు నేను ఇంకా తినాలి అనేసరికి మొదటి ఎలక, మిత్రమా నేను చెప్తున్నాను మన మంచి కొరకే రా అనేసరికి రాకపోయేసరికి మొదటి ఎలక సరే నీ ఇష్టం మిత్రమా అని ఆ రెండో ఎలకను వదిలేసి మొదటి ఎలక వెళ్ళిపోయిందండి. ఆ రెండో ఎలక ఇంకా ఆ మొక్కజొన్న తింటూ ఉంది. ఎంత తిన్నది అంటే తృప్తికరంగా తిన్న తర్వాత ఆ తృప్తికరంగా తిందా ఏమో ఇంకా బయటికి వెళ్దామని ప్రయత్నం చేసేసరికి ఆ బయటికి వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే వచ్చినప్పుడు చాలా సన్నగా వచ్చిందేమో, తిన్న తర్వాత తిన్న తర్వాత మరి ఆ పొట్ట మరి లావు అయిందో ఏమో, బయటికి వెళ్ళడానికి ప్రయత్నం చేసినా అది అవ్వట్లేదు. పోయేసరికి ఎంతో నిరాశతో ఉంది. అక్కడ ఇంకా ఆ మొక్కజొన్నలు ఉన్నాయి, తినడానికి ఇంకా ఓపిక లేదు. కానీ ముందు ఎంత ఫ్రెష్ ఆహారం కనిపించినా తినలేని పరిస్థితి. ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు అటుగా వెళ్తున్న తాంబేలును కూడా అడిగింది, కొంచెం నన్ను బయటికి లాగు అని. తిన్నావు కదా, తిని తృప్తికరంగా తిన్నావు, ఇంకా ఎక్కువ తిన్నావు కదా, తినే తినింది అరిగేదాకా ఆగు, అప్పుడే నువ్వు బయటికి రా అన్నట్టు చెప్పేసి తాంబేలు వెళ్ళిపోయింది. కానీ ఏ హెల్ప్ చేయకుండా వెళ్ళిపోయింది తాంబేలు. సో ఆ టైంలో ఎలక ఆలోచిస్తూ ఉంది, ఏంటి నా పరిస్థితి, నేను తృప్తిగా తిన్నా ఇంకా ఉన్నాయి తినడానికి కానీ తినలేని పరిస్థితి అని ఆలోచిస్తూ ఉంది. గమనించండి, ఈ వాక్యం ద్వారా బైబిల్ గ్రంథం నుంచి ఒకటి చెప్పదలుచుకున్నాను. కీర్తన గ్రంథం తొంభై ఒకటో అధ్యాయం పదహారు వచనంలో ఉంటుంది, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరిచెదను, నా రక్షణ అతనికి చూపించెదను.
తృప్తి అంటే దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచేదను అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మనం దేన్ని మన జీవితాల్లో తృప్తికరంగా అనుకుంటున్నామో అది దేవుడికి అవసరం లేదు. దేవుడు మనల్ని దీర్ఘాయువు చేత తృప్తిపరుస్తాడంట. పరచడమే కాకుండా పరచడమే కాకుండా నా రక్షణ అతనికి చూపించేదను అని వాగ్దానం చేస్తున్నాడు. ఈరోజు మనం దీన్ని చూసి మనం తృప్తిగా జీవిస్తున్నామో, ఏది లేదని మనం అసంతృప్తిగా మనం ఉన్నామో వాటిని దేవుడు నీ పట్ల నా పట్ల నెరవేర్చాలని కాదు, కానీ ఒకటి మాత్రం వాస్తవం, నిన్ను నన్ను కూడా ఏ విధంగా తృప్తిపరుస్తాను అంటున్నాడో తెలుసా అండి? దీర్ఘాయువు చేత. దీర్ఘాయువు చేత దేవుడు తృప్తిపరుస్తాను అని చెప్తూ రక్షణ కూడా కల్పిస్తాను అని కీర్తనల గ్రంథం తొంభై ఒకటో అధ్యాయము పదహారో వచనం ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం కలిగి ఉన్నటువంటి వాటితో తృప్తి పడదాం. ఇంకా ఎక్కువగా మనం ఒకవేళ ఆలోచించిన మనం కళ్ళ ముందు ఉన్నా సరే వాటిని ఇంకా ఆస్వాదించలేని పరిస్థితి మన జీవితాల్లో ఉండకూడదు అని దేవుడు ముందుగానే మనం సంతోషంగా ఉండాలి. మన జీవి జీవించి ఉన్నంత కాలం కూడా సంతోషంగా ఉండాలని ఒక్కటి మాత్రం దేవుడు ఇస్తాను అని, దాని ద్వారా తృప్తిపరుస్తాను అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అదే దీర్ఘాయువు, రక్షణ. ఈ వాక్యం ద్వారా అటువంటి రక్షణ, అటువంటి దీర్ఘాయువు దేవుడు మనకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా దేవునికి ప్రార్థన చేద్దాం. ఆమేన్. Thank you.